ట్యాంకర్ నీళ్ళు.
మాది తల్లాడ ఎస్సీ కాలనీ అండి, శివాలయం బజారు. గత 30 సంవత్సరాల నుంచి కూడా మాకు నీళ్ళ ఎద్దడి బాగా ఇదిగా ఉన్నది. ఇంతవరకు ఎవరు కూడా ఈ నీళ్ళ గురించి సమస్య గురించి మాట్లాడిన వాళ్ళు లేరు. ప్రతి ఒక్క రాజకీయ నాయకులు చెప్పినా కూడా ఎవరు కూడా ఇంతవరకు కూడా సరైన పరిష్కారం చూపకుండా మాకు ప్రతి ఎండాకాలం మా ఏప్రిల్ మే ఈ 2 నెలలు మాకు ట్యాంకర్లు పెట్టి పంచాయతీ వారు నీళ్లు తోడుతున్నారు. ఇది ఇంత ఇబ్బంది మాకు ఎప్పుడు లేదు, జీవితాంతం కూడా మాకు ఇట్లే ఇబ్బందిగా ఉంటుంది. మాకు తాత్కాలిక ఎక్కువ పరిష్కారం మాకు చూపాల్సిన అవసరం ఉంది. మాకు శాశ్వత పరిష్కారం మాకు నీళ్ళ సమస్య బాగా తీర్చాలని మేము పంచాయతీ వారిని కానీ ఆర్ఎస్డబ్ల్యూ వాళ్ళని కానీ ఈ మిషన్ భగీరథ పైపు లైన్లు వేశారే కానీ వాటి వల్ల మాకు ఇంతవరకు ఒక సుక్కం నీళ్ళు రావట్లేదు. వాటి కూడా పరిష్కారం చూపాలని మేము అధికారులు కోరుతున్నాము. ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా కూడా మా సమస్య ఎంత ఇట్టే ఉంటుందే తప్ప ఇంతవరకు ఎవరు కూడా పరిష్కరించిన వాళ్ళు లేరు. మాకు సరైన సక్రమంగా మాకు నీటి సరఫరా చేసే ఉద్దేశంతో మేమందరం ఈ ఎస్సీ కాలనీ ఇప్పుడు ట్యాంకర్ వచ్చింది. ఈ ట్యాంకర్ కోసం ప్రత్యేకంగా మేము నీళ్ళ కోసం ఎదురు చూస్తున్నాం. ఈ నీళ్ళు ఒక 2-3 రోజులకు ఒకసారి వచ్చి ట్యాంకర్లో తోడి పోతున్నారు. కాబట్టి మాకు శాశ్వత పరిష్కారం చూపాలని మేము మిమ్మల్ని కోరుతున్నాం.
అప్పుడు ఏం చేయాలి, ఏమన్నప్పుడు ఏం చేయాలి? నీళ్ళు ఎప్పుడు ఎత్తాంట సరేగా.
ఇప్పుడు కేసీఆర్ ఇంటింటికి పంపులేసిండుగమ్మా.
వేసింది నీళ్ళయ్యి కమ్మూరు బజార్ కాలుకే వస్తున్నాయి మాకు.
ఆ?
వస్తున్నాయి నీళ్ళు.
ఏడా లేవండి,
మాకు అడిగేది ఎవరు ఉన్నారు? అడిగేది ఎవరు లేరు కాబట్టి ఏడోళ్ళు ఆడంటున్నారు.
ఏడా లేవు.
ఓటుకైతే వస్తారు అంటున్నారు.
అడిగినా ఏడు రావు, అక్కడ అడుక్కున్నాడు
కేసీఆర్ వేసింది నీళ్ళు ఇయే. ఈ రెండు బకెట్లే కేసీఆర్ వేసింది.
ఆ.
ఏమి లేదు.
ఇప్పుడు నీళ్ళు నీళ్ళు మరి
ఫామ్ హౌస్ లో పడుకొని తాగమను కేసీఆర్ ని. ఈ నీళ్లు బాధలు పోతాయి మాకు.
ఇప్పుడు మీ ఇంటికి నీళ్లు పంపేసిండు కదా.
పంపు వేసి నీళ్ళు రావట్లేదు అయ్యి పంపు వేసింది కానీ నీళ్ళు రావట్లేదు, పీకారు ఎవరు పంపులు వాళ్ళే
ఆ.
మళ్ళీ ఈ
ఆ.
పీకున్నారు.
బజార్లకు అసలు వేయలేదండి, ఓ 3 బజార్లకు అసలు రేట్లా రావట్లే.
ఉమ్. ఉమ్.
అసలు మా బజార్కి పంపులే వేయలే.
ఉమ్. ఇంటింటికి నల్లా పెట్టారుగా.
అబ్బే లేదండి, అసలు మా బజార్ పైపులే వేయలేదండి,
మా బజార్లు పెట్టలేదు నెల.
ఉమ్.
పైపులే వేయలేదు.
ఈ మెయిన్ బజార్లు వరకు పెట్టుకున్నారు, అడ్డ బజార్లు పెట్టలేట అయ్యి నెలలో
ఉమ్. ఇప్పుడు మీకున్నాయా నల్లెలు?
ఊరూరికి మధ్యలో ట్యాంకర్లు ఉన్నాయండి,
మాకు లేవు.
ఆ. మరి ఇప్పుడు నల్లెలు పెట్టిన వాళ్ళకి నీళ్ళు వస్తున్నాయా?
ఊరూరికి మధ్యలో ట్యాంకర్లు ఉన్నాయి.
రావట్లే వాళ్ళకు కూడా రావట్లే,
అసలు ఏది అదే వాళ్ళకు కూడా లేవు, వాళ్ళకు కూడా లేవు సారు, వాళ్ళకే లేవు.
రావట్లే.
ఉమ్.
ఏ పొద్దుకి ఇదే బతుకు మాది.
మరి ఇప్పుడు ఈ నీళ్లు తీసుకోవాలంటే మీరు పనికి పోకుండా ఉండాలా?
మరి పంట వాటి కోసం ఉండేది.
ట్యాంకర్ ఎప్పుడు వస్తుందని చూసుకుంటూ ఉండా.
పని ఎప్పుడు వచ్చిందా ఎప్పుడు వచ్చిందా నూరు కూకోవటమే.
ఉమ్.
అప్పుడు ఎంత పని పోతుంది నీళ్ళ గురించి, దొరికే 10 రూపాయలు పోతున్నాయి.
ఉమ్. ఉమ్. కేసీఆర్ నీళ్ళు వస్తున్నాయా?
అబ్బే లేదండి, ఏవి లేవు, ఏ నీళ్ళు.
ఉమ్. మరి నువ్వు కేసీఆర్ గారు బండి వేసుకునే ఉన్నావు.
ఖమ్మం జిల్లా తల్లాడ మండలం, దీన్ని కందాల బజార్ అంటారు, వెంకటేశ్వర టెంపుల్ రోడ్ అంటారు, గొల్లగూడ రోడ్ అంటారు. ఇక్కడ దళితులు ఇక్కడ వారు శాశ్వత పరిష్కారం కావాలని కోరుకుంటున్నారు. కానీ ఇక్కడ మండలాధికారులు తాత్కాలిక ఉపశమనం కోసం ఒక 2 ట్యాంకుల నీళ్లు పంపిస్తే ఈ 2 ట్యాంకుల నీళ్ళని ఈ విధంగా ప్రత్యేకంగా మహిళలు కూలి పని పోయేటోళ్ళు ఉండి ఈ విధంగా పట్టుకోవడం జరుగుతుంది. కానీ ఇక్కడ మిషన్ భగీరథకు సంబంధించిన అధికారులు కానీ వాళ్ళ సిబ్బంది కానీ ఏర్పాటు చేయాల్సిన కుళాయిలు, పంపు నీళ్లు ఏమాత్రం కూడా ఈ ప్రాంతానికి ఎస్సీ కాలనీకి రావట్లేదు. కేవలం అక్కడ శివాలయం వరకే వచ్చిపోతున్నాయి, కానీ మా కాలనీకి రావట్లేదు. గ్రామ పంచాయతీ శాఖ అధికారులు, స్థానిక మండల అధికారులు మాకు ఈ విధమైన సహాయం, తాత్కాలిక సహాయం మాత్రం చేస్తున్నారు. కానీ మాకు తాత్కాలిక సహాయం కాదు, శాశ్వత పరిష్కారం కావాలంటూ ఇక్కడ దళితులు వారి యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ నీళ్ల కోసమే వీళ్ళు ఎటువంటి పనికి పోకుండా, ఎటువంటి కూలి పనులకు పోకుండా ట్యాంకర్ ఎప్పుడు వస్తుందనే వాళ్ళు వేచి చూస్తూ ఈ యొక్క నీళ్లు పట్టుకొని వాళ్ళు జీవనం గడపాల్సి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇటువంటి దళితులకి ఓట్ల కోసం వస్తారు కానీ శాశ్వత పరిష్కారం చేయట్లేదు, తాత్కాలిక పరిష్కారం మాత్రమే చేస్తున్నారంటూ ఇక్కడ కాలనీ వాసులు వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. స్థానికంగా ఉన్న ఆర్డబ్ల్యూఎస్ మిషన్ భగీరథ అధికారులు వాళ్ళు ఏమాత్రం కూడా వీళ్ళకి నీళ్ల గురించి పట్టించుకోవట్లేదు. సంబంధిత అధికారిని ఇక్కడికి వచ్చి వీళ్ళ బాధలు చూసిన దాఖలాలు లేవు. స్థానికంగా ఉండి ఇటువంటి మహిళలకి, ఇటువంటి దళిత వాడలకి నీళ్లు అందించాల్సిన ఆర్డబ్ల్యూఎస్ మిషన్ భగీరథ అధికారులు ఎక్కడ నిద్రపోతున్నారు? ఈ యొక్క ఎస్సీ కాలనీలు పడే అవస్థలు వాళ్ళకి కనిపించట్లేదా అని చెప్పేసి ఇక్కడ స్థానిక ప్రజలు వారి యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ రంజిత్తో S news Srinivas, Tallada, Kandala Bazar, SC colony.